హైదరాబాద్ రియల్ ఎస్టేట్ డెవలపర్స్ అండి, అలాగే ఎక్స్క్లూజివ్ మార్కెటింగ్ పీపుల్ తమ మైండ్ సెట్ మార్చుకోవాల్సిన అవసరం ఉంది. హైదరాబాద్ రియల్ ఎస్టేట్ డైనమిక్స్ చేంజ్ అయినాయి. లాస్ట్ ఫ్యూ ఇయర్స్ నుంచి జరిగినట్లు ఏదో ఒకటి చేసి అమ్మేద్దాం, ఎలాగోలా అమ్మేద్దాం, క్లయింట్స్కి ఏదో ఒకటి చెప్తామంటే it doesn't work like that అండి. సి అండి, నేను కొంతమంది పీపుల్ని ఉదాహరిస్తాను. షాజువాల్ కావచ్చు, నంబూర్ రవి కావచ్చు, రాజు విలియమ్స్, అలాగే సౌరభ్, వీళ్ళంతా ఎవరు? Master connectors. మీ ఆర్గనైజేషన్కి క్లయింట్స్కి మిడిల్లో ఉన్న గ్యాప్ని వీళ్ళ తమ విజిబుల్ ఇంపాక్ట్ ద్వారా ఆ గ్యాప్ని ఫిల్ చేయగలరు. సి అండి, రియల్ ఎస్టేట్ సేల్స్ ఎప్పుడు సక్సెస్ అవుతుంది? ట్రస్ట్ అనే ఫౌండేషన్ మీద సక్సెస్ అవుతుంది. ఫస్ట్ ట్రస్ట్ క్రియేట్ అయితే remaining things will happen. Trust లేనప్పుడు సేల్స్ జరగవు, ఈవెన్ అది మంచి ప్రాజెక్ట్ అయినా కూడా. సో ఈ ట్రస్ట్ క్రియేట్ చేయడానికి ఒక మాస్టర్ కనెక్టర్ కావాలి. వీళ్ళు మాట్లాడితే మార్కెట్లో ఒక ట్రస్ట్ క్రియేట్ అవుతుంది, వీళ్ళు మాట్లాడితే మార్కెట్లో ఒక క్యూరియాసిటీ క్రియేట్ అవుతుంది. ఈవెన్ మార్కెటింగ్ టీమ్స్ కూడా వీళ్ళు క్రియేట్ చేసే విజిబుల్ ఇంపాక్ట్ని యూజ్ చేసుకుని మార్కెట్లోకి చాలా ఈజీగా ఎంటర్ అవ్వగలుగుతారు, సైట్ విజిట్స్ని అట్రాక్ట్ చేయగలుగుతారు, అలాగే డీల్స్ని క్లోజ్ చేయగలుగుతారు. బట్ ఓవర్ స్మార్ట్ డెవలపర్స్ అలాగే ఈ ఎక్స్క్లూజివ్ మార్కెటింగ్ పీపుల్ ఓవర్ స్మార్ట్గా ఆలోచించి మార్కెటింగ్ పీపుల్ని నెగ్లెక్ట్ చేస్తూ ఉన్నారు, ఈ మాస్టర్ కనెక్టర్స్ని యూజ్ అండ్ త్రో లాగా చూస్తూ ఉన్నారు. అలాంటి ఎక్స్పీరియన్స్ రీసెంట్గా నాకు కూడా అయింది. సో సక్సెస్ కావాలి అన్నప్పుడు కొన్ని హ్యూమన్ రిసోర్సెస్ కూడా కావాలండి. ఆ హ్యూమన్ రిసోర్సెస్ని కేర్ఫుల్గా హ్యాండిల్ చేస్తేనే మార్కెట్లో సస్టైన్ కాగలరు, లేదంటే రిజల్ట్స్ డిఫరెంట్గా ఉంటాయి. So this is very very important in this phase of Hyderabad real estate. Thank you.